జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు చంద్ర, మీరు చూస్తున్నారు CE chandra Channel. ఈరోజు మన వీడియోలో వీడియో అంటే ఫ్రెండ్స్, 12 పౌండ్ ఐరన్ బాక్స్ ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇది ప్యాక్ చేస్తున్నాను. 12 పౌండ్ ఐరన్ బాక్స్ ఇదైతే మనము శ్రీకాకుళం జిల్లా పాతపట్నం రమణ అన్నగారు అయితే మనకు ఆర్డర్ ఇచ్చారు ఫ్రెండ్స్. మీకు ఈ ఐరన్ బాక్స్ చూపిస్తాను ఒకసారి. ఇక్కడ చూస్తున్నాం కదా, 12 పౌండ్ Tej co iron box, 4.5 KG ఉంటుంది వెయిట్. ఇది మనకి ఇంటిలోకి వాడుకోవడానికి, లాండ్రీ దగ్గర లేడీస్ తోమడానికి, టైలరింగ్కి, ఇంట్లో కూడా లేడీస్ ఐరన్ చేసుకోవచ్చు. ఈజీగా ఉంటుంది, నీట్గా చాలా బాగుంటుంది. ఫినిషింగ్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఇత్తడి ఐరన్ బాక్స్, ఇత్తడి పాదం వస్తుంది అడుగునంత మొత్తం. ఇది బ్రాస్ ఏదైనా వస్తుంది. ఈ బాక్స్ అయితే పాతపట్నం, శ్రీకాకుళం జిల్లా పాతపట్నం రమణ అన్నగారు అయితే మనకి ఈ బాక్స్ ఆర్డర్ ఇచ్చారండి. ఈ రమణ అన్నగారికి అయితే నేను ఈ బాక్స్ అయితే పంపిస్తున్నాను. రమణ అన్నగారికి అయితే మరోసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నాకు శ్రీకాకుళం జిల్లా నుంచి నాకు ఈ ఆర్డర్ రావడం అనేది చాలా సంతోషము. అన్నగారు ఏమేమి చెప్పారంటే, 12 పౌండ్ ఐరన్ బాక్సు, తర్వాత వైరు, ప్లగ్. ఇక్కడ మనం వైర్ చూస్తున్నాం కదండి, 2.5 వైర్ ఇస్తాను నేను ఇక్కడ. ఫేసు, న్యూట్రల్, అర్త్ 3 వైర్లు ఇస్తాను. తర్వాత ఈ స్లీవ్ అనేది మనకి ఐరన్ బాక్స్ పైన పడ్డా కూడా, ఐరన్ బాక్స్ ఐరన్ చేస్తూ ఉంటాం కదా, ఐరన్ బాక్స్ వేడెక్కింటుంది, ఆ బాక్స్ పైన వైర్ పడినా కూడా ఈ స్లీవ్ ఉండడం వల్ల వైర్ అయితే కాలిపోదు, ప్రొడక్షన్ బాగుంటుంది. మనకి అటు ఇటు ఐరన్ బాక్స్ కదిపేటప్పుడు కూడా ఈజీగా ఫ్లెక్సిబుల్ అవుతుంది ఈ వైరు, ఈ స్లీవ్ వేయడం వల్ల. మనం ఇక్కడ వచ్చేసి ఈ 16 amps 3 pin top కోనాదే డిలక్స్ వేసాను. తర్వాత వచ్చేసి మనకి కనెక్టర్ వచ్చేసి ఐరన్ బాక్స్ కనెక్టర్ వచ్చేసి కోనా విత్ ఇండికేటర్తో 16 amps heavy quality మనం చూస్తున్నాం కదా, 16 amps, 16 amps heavy quality ఉంటుంది. మనకి 16 amps అంటే చాలా మన్నిక ఉంటుంది. కరెంటు కొంచెం ఎక్కువ యూజ్ ఉన్నా కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. తర్వాత వచ్చేసి filament, 12 pound iron box filament. తర్వాత వచ్చేసి అన్నగారు ఒకటి అడాప్టర్ అడిగారు ఎక్స్ట్రా, ఎందుకంటే ఎప్పుడన్నా ఏదన్నా ప్రాబ్లం వచ్చినా కూడా ఉంటే మంచిది అని చెప్పారు, అని చెప్పేసి ఎక్స్ట్రా. తర్వాత వచ్చేసి 2 పిన్, ఇది కూడా అప్పుడప్పుడు ఎప్పుడన్నా కాలిపోయినా కూడా ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి ముందే అడిగారు 2 పిన్ను.
తర్వాత వచ్చేసి హీట్ కంట్రోల్ స్విచ్ బోర్డు. ఇది మనం మన ఛానల్లో ఎప్పటి నుంచో చాలా వీడియోలు అయితే ఉన్నాయి. హీట్ కంట్రోల్ స్విచ్ బోర్డు మొత్తం సెట్ అండి ఇది. నేను ఎవరన్నా ఆర్డర్ ఇచ్చినా కూడా టోటల్ సెట్ కావాలంటే ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఈ విధంగా ఉంటుంది సెట్. ఫిల్మెంటు, కనెక్టరు, 2 పిన్ ఎవరన్నా అవసరం అనిపిస్తే తీసుకుంటారు, లేదంటే లేదు. అవి మూడు పక్కన పెట్టేస్తే heat control switch board, wire, 3 pin top, connector, తర్వాత ఐరన్ బాక్స్ 12 పౌండ్. ఈ విధంగా అయితే సెటప్ ఉంటుంది టోటల్ సెట్. ఇది వచ్చేసి మనము శ్రీకాకుళం జిల్లా పాతపట్నంకి అయితే మనం రమణ అన్నగారికి అయితే పంపిస్తున్నాము. రమణ అన్నగారికి అయితే మరోసారి నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. అక్కడ నుంచి నాకు ఆర్డర్ రావడం అనేది చాలా సంతోషం.
ఇక్కడ నుంచి ఏం తినిపిస్తారు?
ఓకే.
వాయిస్ ఇద్దాం, వాయిస్ ఫస్ట్ నాకు తీయో, నాకు నా నుంచి. నమస్తే అండి, నా పేరు వెంకటరమణ, రమణ లాండ్రీ అండి, శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం. మేము CE chandra Channel నుంచి ఐరన్ బాక్స్ ఆర్డర్ చేసామండి. ఆయన ఇప్పుడు ఐరన్ బాక్స్ పంపించాడు. ఇప్పుడు దీన్ని ఇచ్చేద్దాం, అన్బాక్సింగ్ చేద్దామండి.
చేయండి. చేయండి.
పేరు పట్టేయమనమాట, పేరు వేసాడు. వీడియో రన్ అవుతుందా?
రన్ అవుతుంది, పర్లేదు రేట్ అండి. అది కట్ అయిపోతుంది కదా.
హీట్ కంట్రోల్ టెంపరేచర్ అండి ఇది.
గట్టి చెప్పండి.
Filament iron box main unit 10 pounds 12 pounds అండి ఇది.
ఆఫ్ చేద్దాం.
నేను
తీయండి.
వీడియో ఆపేది సార్.
మళ్ళీ ఓపెన్ చేయండి పోనీ చూద్దాం.
ఫ్యాన్ అటాచ్మెంట్ చేయండి.
Thanks చెప్పండి.
బాయ్.